ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వీరు వారు కాదని దాదాపుగా అందరు. ఇంకొకటి, అది గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగింది, తెలిసిందే అందరికీ. కేసీఆర్ గారికి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా దాన్ని ఏమంటారు, ఆ రాజకీయపరమైనటువంటి ఆ వైరుధ్యం అది ఓపెన్గానే ఆ రైవలరీ ఉంది. At the same time contrary to that Jaganmohan Reddy గారితో ఎంత ఆప్యాయంగా ఉంటారో అందరికీ తెలిసిందే. అక్కడ దాకెందుకు, అక్కడ ప్రభుత్వం వాళ్ళ అధికారం కోల్పోయారు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత కూడా మేడం కవిత గారు ఏది అన్ని నెలలు ఢిల్లీ లిక్కర్ కేసులో స్కామ్లో జైలు జీవితం అనుభవించి వచ్చిన తర్వాత కూడా రీసెంట్గా ఎక్కడ విన్నా Jagan 2.0, it sounds exciting, I want to see how it is going to be in the future. అరే వాళ్ళ రాజకీయాలు వాళ్ళకి దిక్కు దివాణా లేదు. అక్కడ తల్లి తండ్రికి కూతురికి కొడుకు మధ్యలోనే ఇన్ని పెట్టుకొని ఈవిడంట ఏపీ రాజకీయాల గురించి మాట్లాడుతుంది. అలాగే మధ్యలో ఒకసారి జగదీష్ రెడ్డి ఏదో కారు కోత కూశాడు, మా కేసీఆర్ గారు చాలా తక్కువ టైంలో సెక్రటేరియట్ అద్భుతంగా కట్టేశాడు, అమరావతి ఏం కట్టాడు, ఒక బిల్డింగ్ కట్టడానికి ఒక రాజధాని నిర్మాణానికి ఏంటి కంపేర్ చేశాడంటే మళ్ళీ పెద్ద సీనియర్ నాయకుడు జగదీష్ రెడ్డి నోరు జారి ఏం లేదు ఏపీ అనేసరికి అనమాట. ఆల్రెడీ అక్కడ అధికారం కోల్పోయి అనేక కేసుల్లో చుట్టుముట్టున్నాయి. ఇది సందర్భం కాకపోయినా I want to give a retort to Telangana leaders on this context. నేను విన్నాను కాబట్టి చెప్తున్నాను, రియాక్ట్ అవ్వాల్సిందే అది సందర్భం కాబట్టి. అలాగే KTR గారు, కేసీఆర్ గారు ఆల్రెడీ బాజీ గారు చెప్పారు, సోదర సమానుడు దత్తపుత్రుడు లెవెల్లో ఏ రకంగా ఏది తెలంగాణను వ్యతిరేకించినటువంటి, ప్రత్యేక తెలంగాణను వ్యతిరేకించినటువంటి జగన్మోహన్ రెడ్డికి వారు ఇచ్చేటటువంటి గెస్చర్స్ అన్నమాట. అందుగురించే కదా నాకు గుర్తులేదు, ఏదో రైల్వే స్టేషన్ మహబూబాబాద్ అనుకుంటే, if I'm not wrong, long time back, అది తెలంగాణ ఇంకా ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడక ముందు జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తే ట్రైన్లో వెళితే ట్రైన్ మీద రాళ్ళు విసిరారు ట్రైన్ స్టేషన్లో. బట్ తెలంగాణ ఇవ్వటం వలన మాకేం అభ్యంతరం లేదు, నాకు రెండు రెండు కళ్ళు లాంటివి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ, రెండు కళ్ళ సిద్ధాంతం అని చెప్పేసి ఎద్దేవా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు మాత్రం కేసీఆర్ గారికి రాజకీయ శత్రువుగా చూడొచ్చు, తప్పేం లేదు. అంతేకాదు 2019 ఎన్నికల్లో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పోటీ చేసిందని చెప్పేసి కూటమి కట్టి రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని చెప్పేసి ఛాలెంజ్ చేసి కేసీఆర్ ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఇదన్నమాట. పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులది లేకపోతే ప్రతిపక్ష నాయకుల యొక్క ఫోన్ ట్యాప్ చేయటమా నువ్వు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్? ఇది కేసీఆర్కు ఉన్నటువంటి విఘ్నత, ఇది కేసీఆర్కు ఉన్నటువంటి రాజకీయ పరిపక్వత.
సో నేనేమంటున్నానంటే ఇక no more excuses on part of కూటమి government. This is a serious thing. Already Sharmila గారు విత్ ఎవిడెన్స్ చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది ఇప్పుడు కాదు, ఎప్పుడైతే ఓటుకు నోటుకు వ్యవహారం ఉందో అప్పటి నుంచి కూడా ట్యాపింగ్ జరుగుతుందనేది చంద్రబాబు నాయుడు గారికి మీకు మనందరికన్నా ముందు ఆయనకి తెలుసు. ఏంటి చర్యలేవి? He is the chief minister now. కూటమి is in the power. ఒక పక్క రాష్ట్రం ఈ రకమైనటువంటి కుట్రకు పాల్పడినప్పుడు, ఈ స్నూపింగ్ యాక్టివిటీస్ చేసినప్పుడు there has to be severe and stern action in the form of investigation. అది జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చా, లేదంటే ఎప్పట్లాగానే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చూసి చూడనట్టు వదిలేస్తారా?
సురేష్ గారు, ఇక్కడ లక్ష్మణరావు గారు చాలా క్లియర్గా చెప్పారు. యాక్చువల్లీ మనకి ఏదైతే మనం టెలిగ్రాఫ్ యాక్ట్ 1885 కానివ్వండి, అదేవిధంగా IT act 2000 కానివ్వండి, ఇవన్నిటినీ కూడా వ్యక్తిగత స్వేచ్ఛ, అదేవిధంగా ఒక గోప్యత, వ్యక్తిగత గోప్యతకు సంబంధించి గతంలో మన చట్టాలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆర్టికల్ 21 వచ్చేసి మన రాజ్యాంగంలో చాలా క్లియర్గా చెప్తా ఉంది, ప్రతి వ్యక్తి కూడా వాళ్ళ యొక్క వ్యక్తిగత స్వేచ్ఛకి భంగం కలిగించకూడదు ఏ ఒక్కరు కూడా అని చెప్పేసి తెలియజేస్తూ చెప్తా ఉంది క్లియర్గా. ఓకే, అయితే ఈరోజు మనం చూసినట్లయితే ఇటు తెలంగాణలో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానివ్వండి, 2019 నుంచి 2024 వరకు ఏవైతే ఆ రోజు అంటే 24 వరకు తెలంగాణ కాదు, బిఫోర్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో అక్కడ తెలంగాణలో KTR, KCR అండ్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తేవడం కోసరంగా, అంటే వాళ్ళు 19 కంటే ముందు సీఎంగా ఉన్నారు. ఏది మనము విభజిత ఆంధ్రప్రదేశ్ నుంచి మనం 14 ఇటు బయటకు వచ్చేసాము. వాళ్ళు అప్పటికే అక్కడ తెలంగాణలో సీఎంగా ఉన్నారు. వాళ్ళకి చంద్రబాబు నాయుడు అనే బ్రాండు అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఒక ఇదిగా ఉండింది. ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఉండే మేజర్ పార్ట్గా ఉండే హైదరాబాద్ని డెవలప్ చేసింది ఎవరంటే ఆంధ్ర వాళ్ళు. అది రాజశేఖర రెడ్డి అని చెప్పుకోవచ్చు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మేజర్ పార్ట్ వాళ్ళు సీఎంలుగా చేశారు. మోర్ ఓవర్ వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా కూడా హైదరాబాద్ని బిల్డ్ చేయాలి, హైదరాబాద్కి పరిశ్రమలు తేవాలి, హైదరాబాద్కి కంపెనీస్ తేవాలి, హైదరాబాద్ని ఒక ప్రపంచ పటంలో కల్లా దీనికి ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలని ఒక ఆలోచనతో వాళ్ళ దృక్పథంతో ముందుకెళ్లారు. ఎవరికి తగ్గిందో వాళ్ళు చేస్తారు. అంటే చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఒక IT హబ్గా, IT పితామహుడుగా హైదరాబాద్కి ఒక బ్రాండ్ అంబాసిడర్గా మిగిలిపోవడంలో KTR గారికి అదేవిధంగా KCR గారికి వాళ్ళకి ఒక అది మానసిక క్షోభ అంటారు చూడండి, వాళ్ళకి అది మనసులో ఇంగుడు పడలేదు.
దాన్ని ఎలా అయినా మనం పోగొట్టాలి, చంద్రబాబు నాయుడు గారి మీద ఎలా అయినా బురద చల్లాలి, చంద్రబాబు నాయుడు గారి బ్యాండ్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రుడు అనేవాడిది తెలంగాణలో ఏ ఒక్కడికి సంబంధం ఉండకూడదు, ఇది పూర్తిగా మనది ఆంధ్రప్రదేశ్. ఒకానొక సందర్భంలో మీరు చూసినట్లయితే ఆంధ్ర వాడు ఎవడైనా సరే తెలంగాణ ఉండడానికి లేదు, వెళ్ళిపోవాలనే ఆంక్షలు కూడా కొన్ని ఏరియాల్లో జరిగినటువంటి పరిస్థితి గతంలో తెలంగాణలో. ఎందుకంటే నేను ఇక్కడ తెలంగాణ ప్రజానికాన్ని మాట్లాడట్లేదు, తెలంగాణ ప్రజానికం చాలా అమాయకులు, మంచి వాళ్ళు, వాళ్ళు చాలా పద్ధతి గల వాళ్ళు. ఇక్కడ నేను నాయకత్వం గురించే మాట్లాడుతున్నా, గత పాలకుల గురించి మాత్రమే మాట్లాడుతున్నా. వీళ్ళు ఒక అరాచక పాలన, ఒక రాచరిక పాలన, ఒక కుటుంబ పాలనతో మాదే చెల్లాలి, మేమే చేయాలనే ఇదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోంచి కూడా మనకు తోడుపోయినాడు ఎవరు దొరుకుతారా అని చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి అవసరం ఉండింది. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని నేను తొక్కాలి, ఆయన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి, నేను ఎలాగో కాంగ్రెస్లో ఉండే వాళ్ళందరినీ నేను ముఖ్యమంత్రి నేను లాక్కున్నాను, కాంగ్రెస్ పార్టీని నేను బలహీనపరిచాను, ఇప్పుడు చంద్రబాబు నాయుడు నేను తొక్కాలంటే నాకు ఇవన్నీ కూడా అలవాటే వీళ్ళకి, దొడ్డిదారిని వెళ్ళటం, ఎవరో ఒకరి మీద బురద చల్లటం లాంటివి. వీళ్ళ సపోర్ట్ తీసుకొని మళ్ళీ అధికారంలోకి రావడం కోసం, వీళ్ళ యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం ఈ ఫోన్ ట్యాపింగ్ చేసి ఉండడం అనే విషయంలో ఎటువంటి సందేహం లేదు. 100% అయితే వీళ్ళు చేసుంటారు. ఈరోజు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికీ ప్రజెంట్ మనం చూసినట్లయితే ప్రభాకర్ గారికి యుఎస్ నుంచి ఆయనకి జూన్ 20 దాకా డేట్ ఇచ్చారు. ఈలోపు ఆయన వచ్చి సిట్టుకు లొంగిపోవడం, ఈరోజు సిట్టు విచారణ జరుగుతూ ఉంది. ఈ సిట్టే దీనికి సంబంధించి పూర్తి విషయాలు బయట పెడుతుందా లేకపోతే దీన్ని సిబిఐకి అప్పగిస్తుందా అనేది అయితే మనం చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఈరోజు మనం తెలుసుకోవాల్సిన ముఖ్య విషయాలు ఏంటంటే, వ్యక్తిగత గోప్యత అనేది ఎవరైతే చేశారో వాళ్ళందరూ కూడా ఈరోజు భారత రాజ్యాంగాన్ని అవమానపరిచినట్టు, భారత రాజ్యాంగాన్ని మిస్యూజ్ చేసినట్టు, చట్టాల్ని మిస్యూజ్ చేసినట్టు, న్యాయ వ్యవస్థని అగౌరవపరిచినట్టు. వీటన్నిటికి విలువే ఉందండి. ఇవన్నీ కూడా వీళ్ళకి సంబంధించి ఎవరెవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో, ఇందాక బాజీ గారు చెప్పారు, వీళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇది ktr గారు గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేశారు. 2014 to 2019 Chandrababu Naidu గారు ఫోన్ ట్యాపింగ్ చేశారు, పెగాసస్ అనే ఒక ఇజ్రాయెల్ కంపెనీ నుంచి ఏదో సాఫ్ట్వేర్ తీసుకొచ్చి చేయించారని చెప్పి చెప్పారు. అప్పుడు ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ ఆ లాస్ట్కి ఏం తెలిసింది, ఏం జరగలేదని చెప్పింది. అంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఇది ఒక అలవాటు. ఆయన చేయబోయే విషయం ఏదైతే ఉందో అది ముందుగానే జనాల్లో ఒక ప్రోపగండా చేసేస్తాడు, అంటే జనాల్ని డైవర్ట్ చేసేస్తాడు.
100% అండి. ఈ ప్రభుత్వము అదేవిధంగా ఇప్పుడు షర్మిల గారు కూడా చాలా క్లియర్ గా చెప్పారు.
Yeah
ఎందుకంటే తను ఒక వాళ్ళ ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా ఈ రోజు వైసీపీ పార్టీ నిలబడి ఉందంటే షర్మిల గారి వల్లే. షర్మిల గారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు ఆవిడ చేసినటువంటి కృషి కానీ, ఆ పార్టీ నిలబెట్టడం కోసం ఆమె చేసిన పాదయాత్ర కానీ ఆ పార్టీని ఈ రోజు నిలబెట్టింది.
yes yes
అటువంటి వ్యక్తినే ఆయన బయటికి తోలి ఆమె ఫోన్ ట్యాపింగే చేసే దౌర్భాగ్య పరిస్థితికి ఏంటంటే, అంటే ఈ మధ్య కాలంలో షర్మిల గారి మీద కొన్ని కామెంట్స్, మీమ్స్ అవి జరిగాయి, మీరు చూసే ఉంటారు. అవన్నీ కూడా బహుశా జగన్మోహన్ రెడ్డి గారే బయట పెట్టించుండొచ్చు. ఇటువంటి అన్నీ కూడా ఖచ్చితంగా బయటకు వస్తాయి. ఈ ప్రభుత్వం అయితే అక్కడ రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఇక్కడ ఎన్డీఏ కూటమి కానివ్వండి, ఇటువంటి విషయాలను ఎవరు కూడా ఉపేక్షించే పరిస్థితులు అయితే లేరు.
yeah
ఖచ్చితంగా దీనికి ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏదైతే టెలిగ్రాఫ్ యాక్ట్ 1885 కానివ్వండి, అదేవిధంగా IT act 2000 కానివ్వండి, అదేవిధంగా ఆర్టికల్ 21 ప్రకారంగా ప్రతి ఒక్కరికి శిక్ష పడుతుంది.
yeah
అవసరమైతే వీళ్ళని దేశ ద్రోహులుగా, అంటే వీళ్ళని మనం రాజ్యాంగ ద్రోహులు కూడా అనొద్దు, రాజద్రోహులు కూడా అనకూడదు, దేశ ద్రోహులుగా మనం వీళ్ళందరినీ కూడా పరిగణించి శిక్షలు పడే వరకు ఈ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా చేస్తుందని అయితే క్లియర్గా చెప్తా ఉన్నాం సురేష్ గారు.
yeah yes right sir, thank you very much for joining. Raghavendra garu, Lakshman Reddy garu, Baji garu. And ఇది వాటి టాప్ డిబేట్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to City 24/7.